కలియేడు మిద్దలకు చేర వచ్చింది. కళ్యాణం వచ్చిన ఆగది కక్కచ్చిన దాగబోదు, బలం ఉన్న దాగబోదు, పాపం ఉన్న ఎన్నడికి దాగబోదంటారు. ఆ కన్న తల్లి శ్యామలదేవికి పుట్టవీధి
పువ్వులాయమ్మ దువ్వియో పువ్వులాయమ్మ దువ్వియో.
కట్ట మీది
దువ్వియో కాయలాయమ్మ.
అందాల దేవికి గర్భమాయిందో గర్భమాయిందో
గర్భమాయిందో దువ్వియో గర్భమాయిందో దువ్వియో.
మాలినా ముద్దల మీద. అయ్యో ఓకే.
అవునవ్వా, నేను అంటే బోదరసోట ఆడదాన్ని, నేను ఎగురుతూ ఎగురుతు కానీ నీది అట్లున్న పాడగా నువ్వు అట్లా ఎగురు వస్తుందా?
చెప్పు, ఏం కాదు.
ఏం కాదా? ఈ కాలమే మంచి కాలం లేదు.
ఏంటి కాలానికి?
ఈనంగా ఆడంగా ఈనంగా ఆడంగా మంత్ మిస్ అయిందో లేదో, ఒక్క నెలలో రెండు నెలలు అనుడు ఆలస్యమే లేదు. Bed rest.
నాకు అట్లున్నది, నాకు అస్సలే ఉన్నది అట్లా.
నీకు గజ్జల గుర్రం ఎగిరినట్టు ఎగురుతావా?
నాకు
ఆయనతో ఉన్నది పోతుంది.
ఎందుకు పోతుంది?
ఏమో నాకేమెరక పాడవాడు
అసలే పోది, పోదు పోదు.
మొరలు కొట్టున్నావు
అయ్యో రెండేసి గడియల్లో రేమల్లు పోరే, రేగు వల్లు పోరే.
రేగు వల్లువారే దువ్వియో, రేగు వల్లువారే దువ్వియో.
అయ్యో మూడేసి గడియల్లో ముద్ద విండవాయే దుయ్యో, ముద్ద విండవాయే దుయ్యో. ఐదేసి గడియల్లో ఆవుతులు పోసే దుయ్యో, ఆడుతులు పోసే దుయ్యో. అయ్యో దేవుడా,
కక్కు కక్కు
ఇది ఇదమ్మా అనుభోయ ఏడు పడతాను తక్కువ అని
ఏందవ్వా అన్ని రకాల వచ్చిన ఏడ వచ్చిందావా? ఏడ వచ్చినది?
ఎవరన్నా ఒకరు వచ్చి ఓకు అంటే ఉరికి రావాలి. రెండు చెవులు ముయ్యాలి లాంజముండా.
అయ్యో నేనే మూసి పాడైన పాడుగాను. నేను ఆడిక నాకు అనుమానం వచ్చి పుణుకుతాన్నా ఏమన్నా దొరుకుతాయా అని. ఎంత ఉరికినా ఏం దొరుకుతలేవు.
ఏడ ఉనికినా?
ఏడ ఉరికినా నేను పుణుకుతాను అంత ఉన్నాడే తరుగుతాను, నేను దొరుకుతలేవు. ఇట్లా చెవులు అయితే కమ్మలో గిలెంకల కోసం ఏమంటారు వీటిని?
మాటలు
ఆ మాటిలో కమ్మలో తరుగుతాను పుణుకుతాను కానీ ఏడ ఉరికినా ఏం
లాంజముండా ఆటలు కాక ఉంటాయి. ఇదమ్మా అనుభోయ ఏ అమ్మా,
కాడ ఉనికిలో ఏంటి ఓ
అది అది బాంబుల పెట్టేది,
బాబు నీ బాంచను ఏం పెట్టే నీ పెట్టిన మన్ను పోయ్యా దబ్బన.
బాంబుల పెట్టేది.
ఇది కూడా ఒక కథకు నయ్యమే.
ఎందుకు?
ఎందుకంటే నావు మనం కథకోడ దక్కన రాజ్యం బాను ఒంటి గంటకు బయట వెళ్ళాం. ఒకటి సంది రాంగ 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 గంగధరకు వచ్చినాక ఆకలి అయినాక గంగధరకు వచ్చినాక మంచిగా ఉడుకుడు కుడుకుడు గుద్దగారే తిన్నాం.
ఏ
అయ్యో గిట్ట తీసి ఆకులలో వేసి గిట్ట గిట్ట నడవ పొక్క వేసేస్తారు పొక్క అప్పాలు.
ముద్దగారెలు, ముద్దగారెలనే వడాలను
ఆ వాడు అయ్యో సారి పోయి సారి గొంగడి తిరగ నాకు గోసి
కూరగా ఇచ్చేంతరం చేస్తాను ఇది.
అవి తింటివి. అవి తిన్న దాల్తలేవన్నాక ఓ బజ్జీలు తింటివి, మిర్చీలు తింటివి. అవి తిని ఇటేటు రాగానే మంచిగా కోడిగుడ్డు బజ్జీలు ఆడ గోలిస్తాడు, కోడిగుడ్డు బజ్జీలు తింటివి. కాచపుల్ల రావడి పెసరపప్పు రువ్వడి ఆగుతుందా ఆగుతుందా?
ఆగది.
లోపల ఇవి అవి కలుపుకొని ఎడుకుకెళ్ళి ఒక్క బాంబే ఎత్తి అనుకో, ఎడుకున్న పోరాడు జాడకు లేకుండా పోతారు ఎడికెళ్ళి.
గందు కొరకు కాదు నేను కక్కింది దాసి.
ఎందుకో?
ఓ
అబ్బబ్బా నాకేమో కాని, అబ్బబ్బా నాకేమో కాని, నాకేమో కాని.
ఆ నీకేమో కానీ నీకేమో కానీ సరి కాని కాని అంటున్నావు. భోజన కానా, మూట కానా, బార కానా, బండి కానా, ఏ కానివ్వా?
అరే గాని కాదే,
ఏ కాని
ఏ కాని? రవీంద్ర కానా, గోదావరి కానా, ఐదు లీటర్ల గూడంబ కానా?
కాదు కాదే, గది కాదే దాసి.
ఏ ఏదో
ఆ
నేను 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 నీళ్ళు వసుకున్నా అంటున్నా.
అయ్యో ఇక మేము అంత గలీజు లంజనం కావచ్చు, మేమంత చెడిపిల్ల లంజనం కావచ్చు, మేమంత పీసీలు లంజనం కావచ్చు.
ఆహా ఆ ఆ ఆ
మేము పోసుకోలేదు నీళ్ళు. పొద్దుకు రెండు సార్లు ఉడకపోతుందని ఆయన పొద్దుకు రెండు సార్లు నీళ్ళు పోసుకున్నాడు.
ఆ
పొద్దుకు రెండు సార్లు అంటే ఏమి నీళ్ళే?
ఏ నీళ్ళు పోసుకుంటారావా? చల్ల నీళ్ళు, ఉడుకు నీళ్ళు, పూడుకు నీళ్ళు పొద్దుగల కడుక్కుంటారు, పొద్దుకేమో స నీళ్ళు కడుక్కుంటారు.
ఆ ఏ
అరే గా నీళ్ళు కాదే,
ఆ గంగ నీళ్ళ,
నీళ్ళవ్వా?
గంగ నీళ్ళు కాదే.
మిషన్ పర్వాత నీళ్ళ?
మిషన్ బరివాత ఉంటుంది.
ఆ మిషన్ పర్వాత ఉండకపోతే మోటార్లకు ఎవరన్నా బట్టలు ఇస్తారా?
భాగీరథ
మిషన్ బరివాత కాదే, మిషన్ భగీరథ.
ఆ గదే నేను గదే అంటాను నావు.
గది కూడా కాదే.
ఆహా నాకు ఎరక అయింది.
ఏంటిదో?
మళ్ళీ ఏంటి?
కేసీఆర్ పక్కన నీళ్ళు కావచ్చు.
ఏ కేసీఆర్ పొక్కుంటుందానే?
అయ్యో ఇంటింటికి ఇప్పుడు బయటకు పోద్దని లోపల తోడేస్తలేరా?
అది పొక్క అనరే, ఇరుకుడు గుంత అంటారు.
ఆ గదే నేను చదువుకుందాన్ని అయితే నువ్వు చదువుకున్నదాని అయితే నీ ఏమో సానిగా ఉంటాయి, నా ఏమో మోసుకుంటాయి.
గది కాదు కానీ నేను పుట్టతోటి ఉన్నా అంటున్నా.
ఆ
ఆహా ఓరి పోడా అవ్వ పొట్టకొచ్చిందట.
ఆ ఆ
మొన్నదాకా వరలు పొట్టకొచ్చినా యూడును పొటాసి కలిపితే కలిపి సాలితే గిట్ట గిట్ట పొడు కంకి పెట్టినాయి.
ఆ
అవ్వకి ఇదొక్క బత్త అదొక్క బత్త కలిపి నోట్లో పోసినాం అనుకో, అయ్యో ఇంత ఇంత పొడుగు పడుతుంది అవ్వ.
ఆ
లంచముండనే పొలం అనుకుంటాను వానే.
ఆగా నువ్వెట్లా పొట్టకొచ్చినావవ్వ?
అరే గా పొట్ట కాదే,
ఏ పట్టనవ్వా?
ఏ పొట్ట? మనిషికి ఉండేది ఒకటే పొట్ట.
ఇక నీకు ఎట్లా చెప్పాను?
బాబా ఇప్పి చెప్పు మాట.
ఏంటిది లంచముండ?
నోరు.
గది కాదు కానీ దాసి, నా కడుపు లోపల
ఏంటిది మరి? ఓ అన్ని కడుపులో
అంతేమో చిన్న చిన్నగా చేపలు బొరలాడినట్టు కనిపిస్తున్నది.
ముయ్యి నోరు ముయ్యి ఆడికే.
ఎందుకే? ఎందుకు?
ఎందుకు అంటే తప్పని ఈ ఊళ్ళే తెలుగోళ్ళు ఉన్నారు అనుకో, జిమ్మె జిలుకు అంటే పానం అట్టుకుంటుంది.
ఏం చేస్తారు?
తెలుగోళ్ళు లేరా?
ఉంటే ఆ ఉంటే ఏం చేస్తారు?
ఉంటే ఏం చేస్తారు అంటున్నా, దబ్బన జిమ్మె జిలుకు అంటే పానం అట్టుకుంటుంది.
అయితే
ఆ మూలకున్న తోపులు ఎత్తారు, నీ తూకంట పెడతా పని.
తెలుగునా ఏమన్నా?
అగో నువ్వు చెరువు కాకపోతే కుంట కాకపోతే చేపల జిమ్మలు గంటగట్టలు వచ్చినాయి.
అట్లా కాదు, అట్లా బొర్రినట్టు అనిపిస్తున్నది అంటున్నా.
ఆ గాదే నేను కూడా గాదే అంటాను. దబ్బన పకిలోళ్ళ పోరాడు తురుకోళ్ళ పోరాడు ఉన్నారు అనుకో, గాల తీసుకొస్తారు, ఎర్రకేస్తారు, అందులో వేస్తారు.
ఏ
ఇట్లా ఇట్లా
ఏడ దొరికింది ఇలా దాసి?
కొత్త పేరు కాడ దొరికింది.
ఇరిగింటి కూరల మీద, పొరిగింటి సల్లల మీద,
ఎరిగింటి కూరల మీద, పొరిగింటి చల్లల మీద,
అయ్యో రాగిన శనగాల మీద, రాగటి బెట్టాల మీద,
ఇంటి కూరల మీద, పొరిగింటి చల్లల మీద,
అయ్యో అమ్మ నాకు బుద్ధి పుట్టెనా ఓ దాసిలారా, అయ్యో నాకల్లా బుద్ధి పుట్టెనా.
అమ్మనాగో బుద్ధే ఉంటనా ఓ దాసిలారా, అమ్మనాగో బుద్ధే ఉంటనా.
అయ్యో మావటి పులి సల్లల మీద, మాడిగాయ పచ్చల మీద,
మామిడి చల్లల మీద, మామిడికాయ పచ్చల మీద,
రేపటి పులి సల్లల మీద,
రేడుగాయ బత్తల మీద
రేగడి చల్లల మీద, రేణుగాయ పచ్చల మీద,
అయ్యో నాకల్లా బుద్ధి పుట్టెనా ఓ దాసిలారా, అమ్మ నాకు బుద్ధి పుట్టెనా.
అమ్మ నాకు బుద్ధి పుట్టినా ఓ దాసీలారా, ఓ దాసీలారా.
దాసిలాలో అమ్మనాగో బుద్ధే ఉంటనా.
దాసి, ఇవాళ ఎందుకో నాకు పుల్ల పుల్లటి కూరల మీద బుద్ధి పుడుతున్నదే.
బావా నిమ్మకాయ తొక్కు తెమ్మంటావా?
ఛీ, ఇంకా రొడ్డు ఉండాలి.
ఇంకా మామిడికాయ తొక్కు తెమ్మంటావా?
ఆహా, ఇంకా పుల్లగా ఉండాలి.
ఆహా నాకేరుకాయ ఇంకా ఉసిరికాయ తొక్కు తెమ్మంటావా?
కాదు, ఇంకా రొడ్డు.
మామిడికాయ తొక్కు కాకపాయే.
ఆహా,
ఆగో చింతకాయ తొక్కట అక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటావు తొక్కు.
ఏంటి తొక్క మరి ఎట్లా మాట్లాడతావు సువల్?
చింతకాయలు పెద్ద పెద్ద అంకలు ఉండే.
ఆహా, చింతకాయ పచ్చడి అనాలి
గదే. అయ్యో నా పచ్చడి
మరి, లేకపోతే గది కూడా నాకు అద్దుకో.
అది కూడా వద్దా?
ఆహా,
ఇక అదద్ద అయితే ఇది అద్ద అయితే బాబా నాకే అల్కడి ముచ్చట ఉంది.
బాబా ఏంటిదో
చెప్పను పెట్టి
అయ్యో అసిపాడు అక్కడ పడ్డ పోషమ్మో కానీ మీకు నాన్నాడు ఇదేం పాపం పాపి.
అరే మరి అక్కడ ఉన్నదంటుంది.
అయ్యో అల్కగా పెడతా పెడతారా? అది నేను పెడితే వచ్చేది కాదు,
ఏంటిదో
దాసి
నీ దగ్గర ఉండేదే. ఒకవేళ నీ దగ్గర లేకపోతే ఇగో ఇంతమంది దగ్గర వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఏంటిది అది?
ఏ ఏంటి
ఏంటియా బాబా నీకు ఎక్కడ?
ఏంటిది?
ఇగో ఆ ముక్కుల పక్కులు తిను.
లంజముండగా ముక్కుల పక్కులు తింటారే
ఇసి ముక్కల పక్కులు తింటారంటే పక్కులు తిని పది మంది నన్ను వెనకట.
ఉన్నారా అని వాళ్ళు?
ఈ అప్పుడు దవాఖాన్లు ఎక్కడికి, మందులు ఎక్కడికి, సూదులు ఎక్కడికి, పుట్టా పెట్ట పుట్టా పెట్ట పుట్టా పెట్ట ఎనవండుగురు వేరు ఇద్దరే దక్కిరు.
ఆ ఇద్దరేరి మరి?
ఇగో ఈ ఇల్లే సూరత్ కాళ్ళు,
వీళ్ళేనా సారథికాళ్ళ?
సూరత్ కాళ్ళు.
సారథికాళ్ళ మరి కాదు కానీ ఏం పేరు పెట్టుకునే వాళ్ళకు?
ఇగో బాబా వీని పేరు తిరుగుబోతు.
వా. నా పేరు.
వద్దురా కొడుక బుక్కడి తిని ఇంటికాడ ఉండురా అంటే రోజు ఊరికి పొద్దున్నకనే తిని పాటడు తెల్లదనకనే మన దీనిలో కూడా తిరిగేస్తాడు.
ఆ తిన్నది ఎట్లా అరగాలి మరి? అంటే తిన్నది ఎట్లా అరగాలి మరి?
గందుకే గందుకే వీని పేరు తిరుగుబోతు.
ఆ.
పోతరు పోతరు గొడవలు చూస్తారు, ఈ పంత తప్పుకొని వస్తారు. ఇగో ఈయన పేరు ఏమో తిండిపోతు.
ఆ.
ఎప్పుడు తింటాడు? మొంటాడు చేపలు తిన్న పిల్లి ముఖం మార్చుకొని కూర్చున్నట్టుగా ఇంట్లో ఇంట్లో ఎడకపోయి కట్టాం.
మరి తింటా కడుపు.
ఆహా అత్తనా.
ఆ.
మరి మరి మీ ఆయన పేరు, నీ పేరు?
దున్నపోతు మోరుదోపు.
అయ్యి మీకు అన్ని పోతులేనా?
నీకు ఆరడి చెప్పు, రెండు ఇతర పోతున్నాయి కొట్టి పంపితే ఇక్కడ పోతున్నది అక్కడ ఏటో పాయే.
ఏడున్న ఏడ కనిపిస్తానే
పోయింది అది.
ఇగో ఈడ ఈ దావల పోతు, అది ఏమన్నా పలపోతు.
గీదా గీ పోతా అది మెదిగి మెదిగి మూల పడ్డది గది నాకెందుకు?
అయ్యో రామ, కాకలు తిరిగిన ఏ బురదలకు దిగిన నడతాయా? కొత్త కోళ్ళు అయితే పలక పట్టాయి.
నా ఆ ముసలి కోతద్దు
నీకేమెరక ముసలి సోలు ముదురు బెండకాయ పులుసు కమ్మగా ఉంటుంది.
ఆ.
కాదు, నాకు కావద్దు
మరి కావే
కాదు అద్దు. మరి ఏ ఎత్తులేనా ఎట్లా మరి?
ఏంటిది ఎట్లా తినబుద్ధి అయితే
నాలుగు కడితే ఎట్లు నడుస్తాయి పొలాలు.
ఆగా చూసినావా స్వామి రంగా ఆగో మెదిగి మెదిగా కాకలు తిరిగి మెడబోయి ఉన్నది అది అవుతుంది.
నువ్వా? అది మెదిగిందా? దాంతో కాదు కాదు కాదు,
నీకేమెరక దిగువాటి పొలంలో కొత్త కోళ్ళలు కట్టామనుకో ఒకటి ఇటు పట్టది ఒకటి అటు పట్టది.
ఆ. ఆ.
అవే రెండు ఇటు కట్టు, వెనుకకు మరి సుట్ట పట్టుకో.
ఆ. ఏయ్.
అంత అయిపోయింది, మూల పడ్డాయి అవి. అగదూడవయ్యాక తల్లి చూసిన శ్యామలాదేవికి నవ తొమ్మిది గడియలు దాట వస్తున్నాయి. ఆ తల్లి నానా బాధలు పడుతున్నదమ్మా.
ఆ.
అగో కూర్చుండలే వస్తలేదు, గున్న మామిడి కొమ్మకు లేస్తే ఆ తల్లికి కూర్చుండ వస్తలేదు, లేత మామిడి కొమ్మకు
ఆ.
ఎట్లా అపసోపాన పడుతున్నది. ఓ రామ రామ,
ఆయ్
అమ్మమ్మ నేను తాళలేను, అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో ఎంత రంగుల పిండ ఓయమ్మ, అయ్యో ఎదరమ్ముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండ ఓయమ్మ.
ఇక రావా పిల్లగా, ఇక రా,
ఎరమ్మగకేనే కొమ్మ, ఎంత రంగుల పిండమ్మమ్మ.
అయ్యో ఇంత చేసిన పురుషుడు ఓయమ్మ.
ఇక రా, ఇక రా.
అయ్యో సిగ్గుపడతానా చెప్పులేడు.
నీ పేరేం పేరు? ఓ పిల్లలు, ఏ పిల్లగాని పిక్కలు చల్లు అన్నాయి.
అయ్యో ఇంత చేసిన పురుషుడు ఓయమ్మ, ఇప్పుడెటు వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడు ఓయమ్మ.
ఇకరా
ఇప్పుడేటో వాయనే కొమ్మ, ఎంత ఎత్తిన పురుషుడయమ్మ.
అయ్యా రమ్మంటే మొగలు కాదా మీరు?
ఈ కొంగు పట్టుకుందిరా గిట్లా సరదా.
మగ పిల్లగాడైతేనేమో మన ఎంబడి వస్తాడు, ఆడి పిల్లగాడైతేనేమో ఆయన కూర్చుంటాడు. ఇక మగ పిల్లగాడు అయితే నాతోటి రా, ఆడి పిల్లగాడు అయితే ఆయన కూర్చో, మగ పిల్లగాడు ఆడి పిల్లగాడు.
ఏమనం ఏమనం?
ఈయన ఈయన తీర జర చిన్న పోయింది. ఈయన పాపం వాళ్ళ ఎవరు ఫోన్ చేస్తాడు రంజుకున్నాడు. ఈడ ఈ ఈ ఊళ్ళో మొత్తం ఆడి పిల్లగానే ఉన్నారు, మగ పిల్లగాని లేరు.
అయ్యో రాములా నేనేమి చేతు శివ దేవుడా నేనెందు పోదో, రాములా నేనేమి చేతు.
అది పోదు అది
దేవుడా నేనెందు పోదు, రాముడా నేనేమి ఏదు.
అయ్యో ఒక్కొక్క గుర్తుకు బజాల
బాబా నేను భర్తది ఎందుకు రాజుకోదు ఈగ
లంజే అదేంటి
ఇది కరీంనగర్ కమాన్
కరీంనగర్ కావాలా?
దొరకలేదు.
అయ్యో రాములా నేనేమి సేతు శివ దేవుడా నేనెందు
పోదు రాములా నేనేమి చేతు.
రాములా నేనేమి సేతు.
దేవుడా నేనెందు పోదు, రాముడా నేనేమి ఏదు.
అయ్యో ఒక్కొక్క గుర్తుకు బజాలనే కొమ్మ
ఒక్కొక్క గుర్తుకు ఒక్కదలనే బొమ్మ,
నడుముల కలు కలుపు మానే, ఒళ్ళంతా జల్లు జల్లు మానే, నడుముల కలు కలుపు మానే.
ఒళ్ళంతా జల్లు జల్లు మానే, నడుముల కలకలకు మానే.
ఓ రాములా ఓ దేవుడా
ఓ నీ బాధ్యత ఏదవ్వా కొట్టుడు బట్టి మొత్తుడు బట్టి అగో ఇదే పాపం.
ఓ అమ్మా,
అప్పుడు ఆ మాట ఆగినవా? పొద్దుకి పొద్దుకి ఏడు కాకముందు అటుకున్న లైట్లు పని చేస్తే ఇప్పుడు కొన్ని తలుపుల దగ్గర పెట్టుకుని ఇట్లా సప్లై చేసి ఇప్పుడు ఇడ మోసుకోవాలి.
అరే కాదు కాదే ఓ అమ్మా, నేనేం చేతునే?
అది ఎందుకు అవ్వని బాధ్యత? ఓ ఓ నీ బాధ్యత, ఓ నీ కట్ట పాడు కానీ కట్టవని ఇట్లు ఓ రాములా ఓ దేవుడా
ఓ రాములా ఓ దేవుడా,
అవుతుందా?
అయ్యో నీ గగ్గిదలుగా.
ఎట్లనవ్వా
అయ్యో సమ్మవ సారవ్వరావే నాకు
బిడ్డ పుడితే పేరు పెడతా
పెడతా, సమ్మవ సారవ్వరావే.
బిడ్డ పుడితే పేరు పెడతా, సమ్మవ్వ సారవ్వ రావే.
అయ్యో రేణుక ఎల్లవ్వరావే నాకు బిడ్డ పుడితే పేరు పెడతా, రేణుక ఎల్లవ్వరావే.
బిడ్డ పుడితే పేరు పెడతా, ఎల్లమ్మ రావే.
ఎర్రమాదే ఓ ఎలకుమార్ రాజా, ఎర్రమాదే ఓ ఎలకుమార్ రాజా, ఎర్రమాదే ఎలకుమార్ అమ్మవారి శ్యామలదేవి నీ మీద ఎగిరిపోయి బంగారు గురువుడు ఇద్దరు పాదాలు ఏరి అందరకున్న కుడికున్న ఎడమకున్న ఎడమంగళ ఎగబట్టే ఎడమకున్న ఎడమకున్న కుడికల్లా ఎగబట్టే ఇద్దరు బాలారో బయట పడ్డాది.
రమదేవో ఎలకుమరాజా, రమదేవో ఎలకుమరాజా. అరవై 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 అరవై. మందులు బలారు బయట పడ్డాది,
ఇద్దరు బాలారో బయట పడ్డాది.
మందులు బలారు బయట పడ్డాది.
ఏ బాలు పుట్టినా గడియాల బాల, అయ్యో బాల పుట్టినా గడియాల బాల, ఏ బాల పుట్టినా గడియలోపల ఒకటి కట్ట ఒకటి పట్ట ఒకటి కట్ట ఒకటి కట్ట రెండు మామూలు కట్ట ఇరుకుల పట్ట మూడు పట్ట బట్ట పట్ట ఇరుకుల మర దల్లు దల్లు రాలుతూ ఉన్నాయి.
బాలు పుట్టిన గడియాల బాల, మరి బాల పుట్టిన గడియాల బాల. అరవై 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 అరవై. తెల్ల తెల్ల నారాలు ఉన్నాయి,
ఓరి దల్లు దల్లున రాలుతూ ఉన్నాయి.
తెల్ల తెల్ల నారాలు ఉన్నాయి.
ఇక ఎవరు ఎవరు చూస్తూనే ఉన్నారు.
ఎవరు ఎవరు ఇక్కడ ఉన్నారు?
ఓరి దాసి బిడ్డలు దర్వకతారు, ఇక దర్వకతాలు చూస్తూనే ఉన్నారు.
సతి బిడ్డలు సర్వగతాలు సర్వగతాలు ఇక్కడ ఉన్నారు.
అల్ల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  అని ఆగో కన్న తల్లి శ్యామలదేవి గర్భవాసమందు కలిగి కలికొలి ఆడపిల్ల ఎప్పుడైతే పుట్టిందో బిడ్డకు అగకు బిడ్డకు జన్మనిచ్చిన తల్లి నాయన మూడు గడియలు ముచ్చలు చెంది తోట వండుకొని గాని
ఆ ఆ ఆ
ఎనుక ఏడు గురపరంగి దాచి వాళ్ళు చూసిన నాయన పులవాయలు కొమ్మలు తీసుకొచ్చి పుట్టుమనడు బాబి ఆగో కన్న బిడ్డను ఎత్తుకొని తడిపెడి తడిపెడి తానాలు పోతామని ఆగో తారారి బండలకు చేరబోతున్నారు ఏడుగురు దాసోళ్ళు.
ఆ ఆ ఆ
నీళ్ళు పోసులేనా ఆ ఏడుగురు దాసోళ్ళు అయినా కానీ జాలారి బండకాడ జాలారి బండకాడ నీలారి గొడవ జాలారి బండకాడ
రమ ఏయ్ లీలా రే గోలమా జాలరే పండగ
అయ్యో వెన్నిల్లు సన్నిల్లు వెన్నిల్లు సన్నిల్లు ఏకము చేతనా వెన్నిల్లు సన్నిల్లు
లీలలో యతనా వెయ్యిలో సైనిలో
అయ్యో మరిగిన్నే లాది నూనె మరిగిన్నే లాది నూనె మాడకంత. ఏంది ఏం గుర్తులంటే ఈ మాడ జామకాయ లెక్క మీదికి వచ్చింది కొబ్బరి బోండ ఉన్నట్టు పాడుపడ్డది.
అది ఏం గుర్తుడే మాడుంటే దానికి
ఆ
ఇక
గిట్లా గిట్లా అద్దాలు గిట్ల గిట్లా
అయ్యో నేనేమన్నా కన్నదన్నా పెంచిందన్నా సాధిందన్నా సవరించిందన్నా తీసుకుపోయి సవరి గడ్డకు పెట్టింది అన్న.
ఆ
నీ ఎవ గట్టి అంటిందా నేను నీ ఎవ
ఎవరవ్వా? అవో మావ అన్నట్టుగా అన్నావు నువ్వు.
ఆ
మావ చిన్నప్పుడు గిట్ట నెత్తి బోడ బోడ ఉన్నదని చెప్పి గిట్ట నెత్తి దగ్గర ఒక గుర్తు గుద్దుతే ఇక ఇప్పుడు నున్నగా ఏనన్నా బోన తీసిన కాడ నెత్తి సుట్టబట్ట లేకుండా బోనం వాళ్ళు.
ఆ ఆ
అందుకే
అంటే
అయ్యో మరిగిన్నే లాది నూనె మరిగిన్నే లాది నూనె మాడకంట పట్టరా మరిగిన్నే నూనె
మడగండ వటన మరగిన్నేళ్ళలోనే
ఏడుగుర పరంగి దాచివర నాయన తడు పెడతాడు పెడతానాడు వచ్చి పట్టు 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 పొత్తులు మంచి పొత్తుల కన్నబిడ్డ వంట పెట్టుకోని.
ఏ
అయ్యో దొరసానున్న బేటికి, ఓయ్ దొరసానున్న బేటికి వాళ్ళు దాసి వాళ్ళే నాయన
తానున్న బెడిగి తానున్న బెడిగి దాని వల్లే నాయన
వాళ్ళు రాని వచ్చనా, అయ్యో వాళ్ళు చేరా వచ్చనా.
వాళ్ళు రానే వచ్చిన వాళ్ళు ఎరా వచ్చిన.
ఓ తల్లి దొరసాని శ్యామలదేవి, నీ గర్భవాసం నువ్వు కోరుకున్నాడు కలిగి కల్పన నీకొక్క బిడ్డ పుట్టిండవ్వ. నీ బిడ్డను చూడబోతే పొడిసెడి పొత్తుల మెలిగడి జీవుల పున్నమి పూజ సంగతి అరవై రత్తులు చంద్రరేఖలు.
నీ బాగా అరే
దొరసాని ఓ నీ బిడ్డ ఈ కాళ్ళు అయితే అచ్చం నా కాళ్ళు దాంట్లో దాంట్రే ఉన్నాయి అవ్వ, దాంట్లో దాంట్రే ఉన్నాయి అవ్వ.
లంచముండ అచ్చం అచ్చం నీలాగా నీ లెక్క నీ లెక్క ఎందుకు పుడతారా?
అయ్యో అచ్చం,
నీ లెక్క నీ లెక్క పుడతారే?
అయ్యో అచ్చం అచ్చం నా లెక్కనే ఉన్నాయి కాళ్ళు, అచ్చం నా లెక్క.
అరే అరే కుంకుమ జింద ఇది పుడితే నా పోలిక లెక్క పుట్టాలి, నా మొగని పోలిక లెక్క పుట్టాలి. నీ లెక్క అంటే ఎట్నే?
అయ్యల్లో నీకు బాగా ఇచ్చంతరం కాబట్టి నా లెక్క ఎట్లా పుడతారా అంటే పిల్లలకు మానవ పోలికలు పడయా,
మరి కాదా? మరి నీ లెక్క ఎట్లా పుడతాయి?
పడతాయి పడతాయి.
చిన్నవల పోలికలు పెద్దవాళ్ళ పోలికలు పడయా? ఏ ఊరికన్నా ఉన్న మానవాళ పోలిక వడంగా లేదు కానీ ఎప్పుడు నీ దగ్గరే
ఏ సరిపోయేది అర్థం అలా ఇదే నా బిడ్డని.
పట్టుకో.
అయ్యో
అయ్యో పాడుగాను, అయ్యో ఏ రంగ పుట్టినావు ప్రేమ పాడుగాను ఆనంగా పుట్టిందో లేదా బిడ్డ?
మరి నా బిడ్డ కదా.
అవును నేను అంటినా నా బిడ్డ నేను అంటినా అచ్చి
అరే మళ్ళీ అట్నే తానం తానం పోసిరా మంచిగా.
ఈ మంచిగా బండకేసి రాకి రాకి జారిపోకుంటా.
ఏ చేపలు అనే రాస్తే.
ఈ చేపలన్నీ నేను అంటిన చేపలన్నీ రాకుతో పారుంటాయి కానీ ఈ రంగుల పోరి పుట్టుడు రంగుల పిల్ల పుట్టాడు మంత చుట్టూ తిరిగిందట. ఆగలే రాకుదనే ఆగింది.